హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేస్తాను.
ఈరోజు మన వీడియో వచ్చేసి క్యారెట్ ఫ్రై ఎలా చేయాలో ఒకసారి అయితే చూసేద్దామండి. నేనైతే చేస్తున్నాను, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. సో నేనైతే క్యారెట్లను మంచిగా వాష్ చేసుకొని పీల్ ఆఫ్ చేసేసి సో ఇలా అయితే తురిమి పెట్టేసుకున్నాను. సో చూసారు కదా ఎంత బాగుందో, నాకైతే భలే ఇష్టం అండి ఇలా ఇలా చేత్తో అండము. చూసారా అన్నీ ఎలా ఉన్నాయో. నేనైతే క్యారెట్లని ఇలా తురుము వేసుకున్నాను. సో మీకెందుకు ఇలా తురుము పెట్టిన క్యారెట్ని ఇలా ఇలా చేత్తో అనడం ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం కుకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో స్టవ్ అయితే ఆన్ చేసి పెట్టుకున్నాను, దానిపైన ప్యాన్ అయితే పెట్టాను. దానికంటే ముందు ఒక విషయం అండి. సో దీనికోసం చిన్న మసాలా తయారు చేసుకోవాలి. తెల్లగడ్డ, ధనియాలు, ఎండుమిర్చి మూడు. చూసారు కదా, ఇలాగా తయారు చేసి పెట్టేసుకొని నమ్ము ప్యాన్ అయితే వేడెక్కేసింది. Two tablespoon of oil అయితే యాడ్ చేశాను. ఆయిల్ వేడెక్కుతుంది చూడండి. ఆయిల్ అయితే వేసేసాను, చూసారు కదా. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కాక ఆవాలు అయితే వేసేద్దాము. సో ఆవాలు కూడా చిట చిటపట అని మోగాలి. సో ఆవాలు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనము తెల్లగడ్డ అయితే వేసుకుందాము. సో పది తెల్లగడ్డలు అయితే వేసేసాను. సో తెల్లగడ్డలు కూడా వేగాక క్యారెట్ అయితే వేసేసాను. సో చూసారు కదా, క్యారెట్ కూడా వేయించుకుందాము, దోరగా వేయించుకుందామండి. సో ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకుందాము. సో అప్పుడైతే క్యారెట్ బాగా ఉడుకుతుంది. సో అలా మూత పెట్టేశాను. ఒక చూసారు కదా, మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే అడుగు అనేది మాడకుండా ఉంటుంది. సో ఈవెన్గా కుక్ అవుతుంది అనమాట క్యారెట్. సో చూసారు కదా, ఇలా అయితే ఉడికిస్తూ ఉన్నాను. సో మళ్ళా టూ టూ టైమ్స్ కలిపెట్టుకొని మళ్ళీ మూత పెట్టేద్దాము. ఇంకొక టూ మినిట్స్లో ట్వంటీ మినిట్స్లో బాగా అయితే ఉడికిపోతుంది. సో చూసారు కదా, ఇలా ఉడికిపోతుంది. సో ఉడికాక మనం సగం అయితే ఉడికిందండి. So one tablespoon of salt అయితే వేసేసాను. So half tablespoon of salt పసుపు అయితే వేసానండి. సో ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మనం కలుపుకుందాం బాగా. సో ఇలా అయితే కలిపేసాను. సో కలిపేసాక మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేద్దాము. సో క్యారెట్ అనేది బాగా ఉడికిపోతుంది. సో మూత పెట్టడం వల్ల ఆవిరికి బాగా ఉడుకుతుందండి. సో నాకైతే క్యారెట్ ఫ్రై అయితే చాలా ఇష్టము. బ్లడ్ లేని వాళ్ళైతే క్యారెట్ తింటే చాలా చాలా మంచిదండి. సో నేను ముందుగా చేసి పెట్టుకున్నాను కదా, తెల్లగడ్డ, ధనియాలు, ఎండుమిర్చి, ఆ పౌడర్ అయితే చల్లేసాను. సో చూసారు కదా, చల్లేసాక కాసేపు కలిపి మూత పెట్టి పక్కన ఉంచేసి టూ మినిట్స్లో తీసేసాను. చూసారు కదా, అది కూడా బాగా వేగిపోయింది. సో మనకి ఇష్టమైన క్యారెట్ ఫ్రై అయితే తయారైపోయిందండి. సో ఇలా అయితే నేను అన్నంతో పాటు సర్వ్ చేసేసుకున్నాను. సూపర్గా ఉంటుందండి బాబాయ్ టేస్ట్. నాకైతే క్యారెట్ ఫ్రై అంటే చాలా ఇష్టం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.